నమ్మదగిన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలు తెలుసుకుని పరిశుద్ధాత్మ వివరణ తెలుసుకుందాం. ఈ రోజున మనం వెళ్ళే మార్గం మంచిది కాకపోతే దండించి సరిచేసిన వాడే నిజమైన మిత్రుడు. అటువంటి మిత్రుడు నేనే మీకు మంచి మిత్రుడని యేసుక్రీస్తు చెప్పారు కదా. ప్రభునే మనం ప్రతి విషయంలో సంప్రదించడం దావీదు వలె నేర్చుకుందాం. కొన్ని కొన్ని సంఘటనలు చేదుగా ఉన్నా సరే మనకు మంచి గుణపాఠాలు నేర్పుతాయి. నవ్వటం మాత్రం నేర్చుకోండి, ఏడవటం మీలో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు నేర్పిస్తారన్నాడు ఒక ఆయన. ఆ కాలంలో ఇరుగు పొరుగు వారు కూడా కుటుంబ సభ్యుల్లాగా ఉండేవాళ్ళు. ఈ కాలంలో కుటుంబ సభ్యులే ఇరుగు పొరుగు వారిలాగా మరి ప్రేమ లేనిగా వారిగా మారిపోతున్నారు కదా. మరి గతాన్ని దాల్చుకుని బాధపడుతూ కూర్చుంటే ఏమీ సాధించలేము. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తును మనం నిర్మించుకోవాలి. కష్టానికి కారణము నీ స్వయం కృప స్వయంకృత అపరాధం అయితే ప్రవర్తన మార్చుకోవాలి. కష్టానికి కారణం ఇతరులైతే గుణపాఠం నేర్చుకోవాలి. నీ కష్టానికి కారణము పై రెండు కాకపోతే దేవుడు ఏదో ఒక మార్గాన్ని సిద్ధపరుస్తున్నాడని గుర్తించి ఓర్పుతో ఉండాలి. సంపాదన వేటలో పడి జీవితాన్ని ఆనందంగా గడపటం మర్చిపోతున్నాం. వయసు మళ్ళాక కొన్ని కోట్లు పోసినా జరిగిన కాలాన్ని కొనలేము, తరిగిన వయసును తిరిగి పొందలేము. అందుకే ప్రతి దినము దేవునిపై ఆధారపడుచు ఆయన మీద ఆనుకొని బ్రతకటానికి, ప్రశాంతంగా ఆనందంగా గడపటానికి నేర్చుకుందాం. తను తాను సంస్కరించుకునే వ్యక్తికే ఇతరులు సంస్కరించే అధికారం కూడా ఉంటుంది కదా. మంచి బంధువులు ఉంటే జీవితంలో భయం ఉండదు. మంచి స్నేహితులు ఉంటే అసలు జీవితం అంటేనే భయం ఉండదు. అయితే అర్థం చేసుకోకుండా ఎవరిని జీవితంలోకి ఆహ్వానించకూడదు. అపార్థం చేసుకుని ఎవరిని దూరం కూడా చేసుకోకూడదు. నిజం మాట్లాడి మరియు సరైన మార్గాన్ని అనుసరించే వ్యక్తి ఎల్లప్పుడూ ప్రపంచానికి చేదుగానే కనిపిస్తాడు. ఈ విషయాలు మనం గమనించుకుంటూనే ఉండాలి. మరి ఏ రకంగా మనం బ్రతకాలో ప్రభు మీద ఆధారపడటమే మన మన జీవిత విధిగా నేర్చుకోవాలి. కారణం లేని కోపాలు, మనసుకు తాకే మాటలు మనుషులు చాలా బాధ పెడతాయి కదా. కష్టపడటంలో ఎంత బాధ ఉంటుందో కష్టాన్ని గుర్తించకపోవడంలో కూడా అంతే బాధ ఉంటుంది. మరి పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా మనం మనలాగే ఉండాలి, ఆ ధైర్యంగా ఉండాలి. మరి నీరు మరియు గాలి లేకుండా మరి ఎదగాలంటే ఎలా కష్టమో, ప్రార్థన మరియు విశ్వాసం లేకపోతే మనిషి ఎదగటం కూడా కష్టమని చార్లెస్ స్పర్జన్ అన్నాడు. ప్రార్థన ఇతరులను మార్చే ముందు అది మనల్నే ముందు మారుస్తుందని బిల్లీ గ్రాహం అన్నారు. మరి ప్రార్థన అనేది దేవుణ్ణి మార్చదు, కానీ ఎవరైనా ప్రార్థిస్తారో వారినే మారుస్తుంది. మరి ఒక భక్తుడు అన్నాడు. ప్రార్థనలో నాలుక కంటే ఎక్కువ హృదయం అవసరమని ఆడమ్ క్లార్క్ అన్నారు. మరి శ్వాస తీసుకోకుండా మనిషి ఎలాగైతే బ్రతకలేడో, ప్రార్థన లేకుండా ఒక వ్యక్తి క్రైస్తవుడిగా జీవించడం కుదరదు అని మార్టిన్ లూథర్ అన్నారు. తర్వాత మరి శ్వాస తీసుకోకుండా మనం నిజమే, మరి అది మార్టిన్ లూథర్ మాటలు సత్యమే. ప్రార్థన లేని రోజు ఆశీర్వాదం లేని రోజు, ప్రార్థన లేని జీవితం శక్తి లేని జీవితం అన్నాడు ఒక భక్తుడు. మన జీవితంలో అతి గొప్ప విషాదం ప్రార్థనకు సమాధానం పొందకపోవడం కాదు, ప్రార్థన చేయకపోవడమే అని ఎఫ్బి మేయర్ అన్నారు. ప్రార్థన అనేక విషయాలను జరిగేలా చేస్తుంది, ఒకవేళ ప్రార్థించకపోతే అది జరగదు అని జాన్ పైపర్ అన్నారు. తర్వాత ప్రార్థన దేవుని చెవిని ఆనందపరుస్తుంది, అది దేవుని హృదయాన్ని మరి కరిగిస్తుంది మరియు ఆయన చేతిని తెరిపిస్తుంది. దేవుడు ప్రార్థించే ఆత్మను తిరస్కరించడు, థామస్ వాట్సన్ చెప్పారు. మరి ప్రార్థన అనేది నువ్వు దేవునికి నీకు మధ్య ఉండే పరస్పర మరి సంభాషణ బిల్లీగ్రాహం ఎప్పుడు అంటారు. మనం దేవుని మీద దృష్టి ఉంచి ప్రార్థించాలి, సమస్య మీద దృష్టి ఉంచకూడదు, ఆస్వాల్డ్ చాంబర్స్ అన్నారు. మరి మనం దేవుని మీద మరి ఏకాగ్రతతో మనం ఆయన మీద ఆధారపడి జీవించడం మనకు చాలా అవసరం. ఈ అనుభవాలతోటి మనం పరిశుద్ధాత్మ గురించి కూడా మనం ఈ దినాన్న స్ప స్పష్టంగా తెలుసుకుందాం. ప్ర ప్రభు కృప మనకు సర్వదా ఈ పరిశుద్ధాత్మను గ్రహించే శక్తి వాళ్ళని కోరుకుంటూ మరి నీకు పరిశుద్ధాత్మ గురించి వివరిస్తాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో మీకు శుభము తెలుపుతూ ఈనాటి ధ్యానాన్ని ఆరంభిస్తానండి. మొదటిగా బంగారు పరిగె ధ్యానంలో మరి చాలా చక్కటి తలంపులు మనకి ఎప్పుడూ దేవుడు మనకి ఇస్తూనే ఉన్నాడు. ఆయన కృప మనతో ఉండబట్టి కొత్త కొత్త అనుభవాలను నేర్చుకోవడానికి ఆయన ధన్యతీస్తూనే ఉన్నారు. మరి ఈ దినాన్న ఈ బంగారు పరిగె ధ్యానంలో మరి ప్రభు ఇచ్చినటువంటి సందేశంలో మనం చేయి పట్టుకు నడిపించే దేవుడు మనకున్నాడు. చేయి పట్టి నడిపించేవాడు, మనల్ని ముట్టి స్వస్థపరిచేవాడు, చేయి పట్టి తప్పించే దేవుడు. ఆశీర్వాదాలకి కొన్ని షరతులు ఉన్నాయి. ఆశీర్వాదాల కొరకు మనకు దొరికే కాలంలోనే వెతకాలి. ఆశీర్వాదాలు దొరికే వరకు వెతకాలి. ఎలా వెతకాలి? కనాను స్త్రీ వలె గోజాడి వెతకాలి, విధవరాలి వలె విసుకగా వెతకాలి, యథార్థంగా పవిత్రంగా వెతకాలి. యెహోవాని వెతుకువారు హృదయమందు సంతోషిస్తారు. నేనెంత, నా బ్రతికెంత ఆలోచించి తగ్గింపుతోనే జీవించాలి. హృదయ శుద్ధి గలవారు మరి వారు దేవుని చూస్తారు కదా. హృదయ శుద్ధి, కనికరము, పరిశుద్ధత కావాలి. ద్విమనస్కులుగా జీవించకూడదు. వేషధారణకు దూరంగా జీవించాలి. మన ఆదర్శాలు సరిగ్గా ఉండాలి. నిర్మలమైన మనసాక్షి కలిగి ఉండాలి. దేవుడు నీతిమంతులు దీవిస్తాడు, క్షమిస్తాడు, శుద్ధీకరిస్తాడు. దేవునికి కళ్ళు చెవులు ఉన్నాయి. మన గురించి గమనిస్తూ ప్రార్థన విని జవాబిస్తాడు. వాక్యధ్యానము, ప్రార్థనా జీవితము క్రైస్తవునికి గీటురాయి. నీటిలో దిక్కుండా ఈత నేర్చుకోవాలంటే రాదు. అలాగే వాక్యం చదవకుండా యేసుని గురించి తెలుసుకోలేము. పరుగు పందెంలో పరిగెత్తకుండా గమ్యం చేరలేము కదా.
వాక్యమే మన శక్తి, వాక్యమే మన బలం, వాక్యమే మన ప్రామాణికం, ప్రార్థనే మన ఆత్మీయ పోరాటం, వాక్యమే మన మార్గం, వాక్యమే మన గమ్యం. అది ఎంత పోరాటమో అంత విజయము. మరి మన దేవుడు, దేవుని వాక్యం యొక్క ప్రాముఖ్యత మనకెప్పుడు మరి ప్రేమను వెల్లడి చేస్తే ప్రేమ అద్భుతాన్ని చేస్తుంది. ఒకసారి మనం చెప్పుకున్న మాటలు అవన్నీ. అయితే మన జీవితాల్లో మరి క్రియారూపకంగా మరి ఆయన సాక్ష్యంగా ఉండటం, మరి ప్రేమతో నిండుకోవడం, మంచి ఆరోగ్యం కొరకు మా ప్రార్థన చేయాలి, అవసరత కోసం సంతోషం వర్షం కురవాలని, ప్రేమ నిండి ఉండాలని, మరి బాధలను బాపి ఆరోగ్యం ఇవ్వాలని మనం నిత్యము ప్రార్థిస్తూనే ఉండాలి. మరి నిజానికి మరి ఆ ఉత్తమ వ్యక్తులతో సాంగత్యం కూడా జీవితం సుందరంగా చేస్తుంది. వారి జీవిత సౌందర్యం నీ గుండెను ఆనందం చేసి నీ బాధలను తొలిచి పారేస్తూ నిత్యము సంతోషాన్ని ఇస్తుంది. నీ జీవితంలో పొరపాట్లు నీ అనుభవాలను ఇస్తాయి. అనుభవాలు పొరపాట్లు చేయకుండా జాగ్రత్త ఇస్తాయి. నీ పొరపాట్ల నుండే మంచి నేర్చుకోగలుగు చేసే విజయాల్ని, వివేకాన్ని నేర్చుకుంటావు. నీ జీవితాన్ని త్యాగం చేయటం ద్వారా కొందరు ఆనందిస్తారు. జీవితంలో ఏ అనుభవం నష్టం కాదు. నీ మనస్సు హృదయాన్ని క్రమపరుస్తుంది. అందులో మనం ప్రశ్నించుకోవాల్సింది, రోజుకు ఒక్కసారైనా ప్రార్థిస్తున్నామా? రోజుకు ఒక్కసారైనా బైబిల్ చదువుతున్నామా? రోజుకు ఒక్కసారైనా సువార్త చెప్తున్నామా? మరి ఆ దేవుని కొరకు ఏం చేస్తున్నాం? ఆయన కొరకు పరిచర్య చేస్తున్నామా? నీ ద్వారా ఒక్కరైనా మందిరానికి వచ్చారా? నిజమైన వ్యక్తిని వెతుకుటకు ప్రయత్నించాను. సరైన వ్యక్తి కన్నా నిజమైన వ్యక్తి వాస్తవమైన వాడు కాదని, వాస్తవమైన వాడని గ్రహించి అర్థం అటువంటి అర్థం జ్ఞానం కంటే లోతైందని గ్రహించుకున్నాను. మరి ఆ దేవుణ్ణి అనుసరించలేని వాళ్ళు వారంతా గతంలో కొమ్మల్లో చిక్కుకున్న గాలిపటాలు లాంటి వారట. పాతను పారవేసి కొత్తను హత్తుకునే వారట. మరి వెనుక మంచి ముందుకు సాగిపోలేని వారట. గతం చుట్టూ తిరిగే గానుగ చక్రాలట. సంవత్సరం గడిచిన కోపాలను బదిలి క్షమించలేని వారట. ఏళ్ల తరబడి పరాభవాలను బరువు ప్రభు పాదాల దగ్గర దింపుకోలేని వారట. రూపాంతరం చెందని వారట. మరి ప్రారంభ దశలోనే లార్వా దశలోనే ఉన్నవారు, ఎదుగుదల లేని వాళ్ళు, కళ్ళని నిజం చేసుకోవటానికి మరి ప్రయత్నించని వారు, వారి దృఢ సంకల్పం, కృషి, అంకిత భావము లేని వారు కనుక మనం ఈ లోపాలు ఏం లేకుండా సరిచేసుకుని ముందుకు సాగాలి. అది మన కర్తవ్యం. అయితే ఈ దినాన టాపిక్ పరిశుద్ధాత్మ. అది చాలా త్రిత్వంలో ఒకటి. మనిషిగా జీవించి బలియాగం చేసిన క్రీస్తు వెళ్తూ వెళ్తూ మనకు అందించిన గొప్ప అపురూపమైన వరమే పరిశుద్ధాత్మ. ఆయన పరిశుద్ధాత్మ పంపుతా అన్నారు. జీసస్ మరి దేవుని యొక్క మూడున్నర సంవత్సరాల్లో ఆయన ఫిజికల్గా మనతో ఉన్నారు. ఆయన వెళ్తూ వెళ్తూ మే మీతో నేను, ఆయన జీసస్ విత్ అస్, ఆయన మనతో ఉన్నాడు. హోలీ స్పిరిట్ ఆయన అయితే మనలో ఉంటాడు. అది తేడా గుర్తుపెట్టుకోండి. మనతో ఆయన సజీవ సజీవంగా ఉన్నాడు ఆయన భూలోకంలో ఉన్నప్పుడు. ఇప్పుడు మనలో పరిశుద్ధాత్ముడు ఉంటాడు అనేది మాత్రం మనం స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. మేము పరిశుద్ధాత్మక ఆలయంగా ఉన్నారన్నారు కదా, ఆత్మకు మన శరీరం ఆలయంగా ఉండాలి. హౌస్, అది హౌస్ వేరు, ఆలయం వేరు. మనం అక్కడ పిచ్చిగా ఉండకూడదని ఒక్కసారి చెప్పుకుందాం. ఎఫెసీ ఒకటి పదమూడులో వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడ్డాం, సీల్ వేశారు. సంచకరువు అంటే అది గ్యారంటీ అన్నమాట. రెండవ కొరింథీ ఒకటి ఇరవై రెండులో కూడా ముద్ర వేసి సంచకరువు మనకి ఇచ్చాడు. అది మనకి ఏదైనా ఒక డాక్యుమెంటరీ సీల్ వేస్తాం, అలాగా మనకి ఆయన వారమని సీల్ వేయించుకోబడ్డాం. మరి యోహాను పద్నాలుగు పదహారులో సత్య స్వరూపి అయిన ఆత్మ ఎప్పుడు ఉండటానికి అది అర్థం. సత్య డిసిప్లిన్గా మనం మార్చుకోవడానికి సిద్ధపడాలి. తర్వాత హోలీ స్పిరిట్ అనుభవాల్లో మనము పాపాలు ఒప్పుకో, రెండు అపోస్తకార్యము రెండు ముప్పై ఎనిమిదిలో పాపాలు ఒప్పుకోవాలి, విశ్వాసంతో ఉండాలి, విశ్వాసం ద్వారా బ్యాప్టిజం పొందాలి. అప్పుడు పరిశుద్ధాత్మ అనే వరాన్ని మనం పొందుకోవాలి. అప్పుడు పరిశుద్ధాత్మ పొందాక మరి ఇరవై మందికి పరిశుద్ధాత్మ, పన్నెండు మంది కూడా పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత సేవ చేసుకున్నారు కదా, ఆయన గిఫ్ట్స్ ఇస్తాడు. అది సాక్రిఫిషియల్ లవ్, త్యాగపూరితమైన ప్రేమ కృమ్మరించబడుతుంది. మన హృదయాల్లో కృమ్మరించబడేదే ఆ పరిశుద్ధాత్మ అనుభవం. అగేపే ప్రేమ మనలో ఉంటుంది మొదటిగా. తర్వాతి మరి దేవుని కొరకు మనం ఫలాలు ఫలించే వారంగా ఉంటాం. రెండవదిగా పరిశుద్ధాత్మ పొందుకుంటే ఎలా ఉంటాం అనేది మనం సాక్రిఫిషియల్ లవ్ కలిగి ఉంటాం, అగేపే లవ్. రెండవది ఏమో మనం ఆత్మ ఫలాలు, ప్రేమ, సంతోషము, సమాధానము, మన క్రియ ద్వారా మనం ఎటువంటి వారమో ప్రజలు తెలుసుకుంటారు. ఫలించే వారంగా ఉండాలి. జాయ్, అది చక్కటి వరం. అది దయాళుతో, మంచితనము, ప్రేమ, ఇవన్నీ మనకు తెలిసినవే తొమ్మిది వరాలు. అది వీక్నెస్ అంటే బలహీనత అవ్వచ్చు, మీక్నెస్ అంటే సాత్వికము, తగ్గించుకునే అనుభవం మీక్నెస్, వీక్నెస్ కాదది. మూడవదిగా ఆత్మ వరాలు ఉంటాయి మనకి. ఆ ఆత్మ వరాలు ఒకటో కొరింథీ పన్నెండు ఎనిమిదిలో అది బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, ఉపకారిగా ఉండటం, చాలా చక్కటి వరాలు మనకు. మళ్ళీ ఒకసారి చదువుకుందాం. ఆ తర్వాత నా నాలుగో పరిశుద్ధాత్మక వరాల్లో యేసుక్రీస్తు అంగీకరించి విడిచిపెట్టే పాపాలు మళ్ళీ మనం చేయకూడదు, గత పాపంలోకి వెళ్ళకూడదు, అది రిపీట్ అవ్వకూడదు అనేది మనం గుర్తు పెట్టుకోవాలి. అది నాలుగవ గుర్తు, పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడు అనేటువంటి దానికి గుర్తుగా ఈ అనుభవాలు మనలో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను చెప్తున్న వరాలు, ఫలితాలు ఇవి పరిశుద్ధాత్మ మనకు ఉన్నాడా లేదా అని మనం స్వపరీక్ష చేసుకోవడానికి ఇవి మనకి ఉపయోగపడతాయి. మనలో పరిశుద్ధాత్మ ఎంతగా సుఖపడితే అంతగా మా దీవించబడతాం. నిత్య ఆత్మ మనం మండుతున్న అగ్నిలాగా రగులుతూ ఉండాలి. అటువంటి ఆత్మానుభవంలో మనం చాలా లోతైన అనుభవంలోకి రావాలి. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి అని మనం ఆలోచించి దాన్ని దుఃఖ పెట్టకుండా ఉండాలని ఒక భక్తుడు చెప్తాడు. నిజమే, అది ఎవరు ఏం చేస్తాడు? త్రిత్వం త్రిత్వంలో సమైక్యమైన పరిశుద్ధాత్మ అది రక్షణ పవిత్రత విషయంలో ఆయన స్వారూప్యంలోకి మార్చబడే అనుభవంలో అది సహాయపడుతుంది. అది గొప్ప ఉపాధ్యాయుడు, అది గొప్ప బోధకుడు, అది సర్వ సత్యంలోకి నడిపించేటువంటి పరిశుద్ధాత్మను మనం ఎప్పుడు మనం దాన్ని మనం దగ్గరే ఉంచుకోవాలి. తర్వాత మనము ఒక వ్యక్తి పేదవాడిగా జీవిస్తూ ఉన్నాడట. అక్కడ ఆయన ఇంటి కింద తవ్వితే ఎన్నో కోట్లు విలువ చేసేటువంటి ఆయిల్ దొరికిందట. వాళ్ళు గ్రహించుకోలేదు అది. అట్లాగే మనలో ఉండే శక్తిని మనం ఆ పరిశుద్ధాత్ముడు మనలో వెలుగు తీసేటువంటి ఆత్మీయ వరాలని మనం గుర్తించుకోలేము. మన జీవితం బ్రతుకుండగానే మన వరం ఏంటో అది గుర్తించుకుని దాన్ని మనం అభివృద్ధి చేసుకుని ఉపయోగించాలి. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి అట. ఆ వ్యక్తిత్వానికి హృదయం ఉంటుంది. వారు ప్రేమిస్తారు, బాధపడతారు. ఆత్మీయ నిరుపేదలం కాము మనం. It loves. ఆత్మ వలన ప్రేమను పరిశుద్ధాత్మ దుఃఖపరచద్దు. ఎఫెసీ నాలుగు ముప్పై, రోమా పదిహేను ముప్పైలో కూడా మరి పవర్ అది అది కన్విక్స్ అంటే మన హృదయంలో పాపాన్ని ఒప్పింపచేస్తుంది. యోహాను పదహారు ఏడు ఎనిమిది. ఇది మనం పరిశుద్ధాత్మను మనం ఆర్పకూడదు. అంటే పరిశుద్ధాత్మ ఒకటో దశలోనియా ఐదు పంతొమ్మిదిలో ఆత్మను ఆర్పకుడి అన్నాడు. అది తిరస్కారం పొందుద్ది, మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఆ వ్యక్తిని ఆలోచింపచేసే మైండ్ ఉంటుంది. అది తిరస్కరింపబడే అనుభవాలు ఉండదు. అది మన మన జీవితాల్ని ఎన్లైటన్స్ వెలిగిస్తుంది. అది టీచర్స్ మనకు బోధిస్తుంది. హెబ్రీ పది ఇరవై బోధిస్తుంది, అది తెలుసుకునేలాగా చేస్తుంది. ఒకటో కొరింథీలో చాలా స్పష్టంగా ఉంది. అయితే మన దాన్ని నడిపిస్తుంది. ఆయన మనస్సు చిత్తం ఉంది, అది మనకు మంచి అనుభవంలోకి నడిపిస్తుంది. అది మన గైడ్స్, అది సరే దాని చక్కటి మార్గంలోకి తొట్టుపడకుండా నడిపిస్తూ ఉంటుంది. అధికారపూర్వకంగా మాట్లాడుతుంది. అది ఆజ్ఞ కూడా ఇవ్వగలదు. అది అటువంటి శక్తి గలది. ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్మలో పరిశుద్ధాత్మ యొక్క ఉనికి చాలా గొప్పది. అది ఇటర్నల్. త్రిత్వత్వంలోనే సృష్టి చేశాడు. అనాదిలోనే సృష్టిలోనే ఆ మూడు కలిసే ఉన్నాయి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ. అందుకనే అన్నయ్య సప్పిరాలు అబద్ధం ఆడినప్పుడు పరిశుద్ధాత్మను దుఃఖపరచద్దు అంటారు. మన జీవితాల్లో దాన్ని మనం దుఃఖపరిచే వరంగా మన బలహీన తప్పులు చేస్తూ ఆ పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. ఆయన నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఏడులో ఆమ్ని ప్రెసెంట్, ఎప్పుడు ఎక్కడ అన్ని చోట్ల ఉండేవాడు. రోమా ఎనిమిది ఇరవై ఆరులో ఆమ్నిసెన్స్, ఆయన సర్వజ్ఞుడు. మత్తయి పన్నెండు ఇరవై ఆరులో ఆమ్నిపోటెంట్, ఆయన సమర్థుడు. అయితే ఈయన మన పరిశుద్ధాత్మ పరలోకపు నిధిగా ఆ ధనాన్ని, గొప్ప ధనాన్ని మనుషులకు పరిశుద్ధాత్మ రూపంగా దేవుడు మనకిచ్చాడు. ఆయన ఎగ్జిక్యూట్ చేస్తాడు. అది సృష్టిలో అలంకార రూపంలో దాన్ని ఎన్నో విధాలుగా పోల్చారు. అది గాలితో పోల్చారు, అది బలమైన గాలి గలది. యోహాను మూడు ఎనిమిది. అది క్రీస్తుతో పోల్చారు. అపొస్తలుల రెండు రెండులో చర్యలు అర్థమవుతాయి. మైటీ విండ్, మైటీ పవర్. తర్వాత అది నీటితో పోల్చారు. యోహాను ఏడు ముప్పై ఏడు ముప్పై తొమ్మిదిలో జీవజ నదులు పారతాయి మీలో నుండి అని చెప్తే అదే పరిశుద్ధాత్మ సమృద్ధి, అది సంతృప్తినిస్తుంది. తర్వాత అగ్నితో పోల్చారు, విభాగించబడిన నాలుకలు, క్లెన్సింగ్ పవర్, దాన్ని నూనెతో పోల్చారు, అది అభిషేకానికి గుర్తు, ఎఫెసీ ఒకటి పదమూడు. అది దాన్ని ముద్రతో పోల్చారు, దాని ముద్ర అనుభవం కూడా దాంతో ఉంది. అది సెక్యూరిటీ, అది భద్రతకు గుర్తు. పావురంతో పోల్చారు, పావురము అది ఎప్పుడు తడికళ్ళతోనే అది పవిత్రంగా ఉంటూ చేదుకట్టు లేకుండా ఉన్న అటువంటి అనుభవంతో పరిశుద్ధాత్ముడు సమాధానకర్తగా మన మధ్య ఉన్నారు, ఆదరణకర్తగా ఉన్నారు. మరి నావిగేటర్స్ గా మనం నడిపిస్తాడు, మరి విధేయత చూపించేలాగా మనల్ని నడిపిస్తాడు. స్పిరిచువల్ ఐస్, ఇయర్స్, హార్ట్ మనకు కావాలి. ఆత్మీయమైన చెవులు, ఆత్మీయమైన కళ్ళు, ఆత్మీయమైన హృదయం మనకు కావాలి. పరిశుద్ధాత్మను ఆనుకున్నప్పుడే ఆయన విధేయతతో నడిపిస్తాడు. ఆయన మనలో ఉన్నాడు. ఫింగర్ ఆఫ్ గాడ్ అది హోలీ స్పిరిట్, అది తీర్పు, అధికారం గలది. పరిశుద్ధాత్ముడు పాత నేచర్ని తొలగించి ఆ పోరాటంలో మనకి ఎవరికి దేనికి ప్రాధాన్యత ఇస్తే ఆ ప్రాధాన్యత పొందుకుని మనం దానిలో నడిపించే వారంగా ఉంటాం. అందువల్ల ఆత్మ నడుపు సత్యములోనికి ఇప్పుడే అంటారు. తర్వాత ఆత్మ ఆత్మ పరిశుద్ధాత్మను కోరుము జీవమా యేసు ప్రభుని పేరట వేడుము అని మనం పాడుకుంటూ ఉంటాం. కాబట్టి పరిశుద్ధాత్మకు మనం చాలా ప్రత్యేకత గల అనుభవాలను ఇస్తూ పరిశుద్ధాత్మలో మనం జీవించడానికి ప్రభు మనం సిద్ధపరచుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఆత్మతో నింపండి, ఆత్మ కలిగిన వారిగా మార్చండి, నిన్ను సంతోషపెట్టే రీతిగా పరిశుద్ధాత్మ దుఃఖపరచని పరిస్థితిలో మమ్మల్ని నేర్పి సర్వ సత్యంలోనికి మమ్మల్ని నడిపించండి. ఇతరులను బాధించేవారు వారు కాక మా ఇతరుల బా బాధలను సహించి వారిని ఓదార్చు వారిగా పరిశుద్ధాత్మ తోడ్పాటు మాకు అనుగ్రహించండి. ఆదరణకర్త మాకు పరిశుద్ధాత్ముడు మాకున్నాడు కనుక నీకు స్తోత్రాలు, వందనాలు. మాకు ఇచ్చిన అనుభవాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అది సారవంతమైన అనుభవంతో మేము ముందుకు సాగిపోయే కృపనివ్వండి. పరిశుద్ధాత్మ తోడ్పాటు అనుక్షణం మాతో ఇవ్వండి. అది మాకు బాస్క నడిపించే ధన్యత ఇవ్వండి, సంతృప్తినివ్వండి, మా జీవితాల్లో సఫలత దయచేయండి, నడిపింపునివ్వండి, మంచి సాక్షులుగా మమ్మల్ని సిద్ధపరచండి. మాతో ఉండేది పరిశుద్ధాత్ముడు. మరి మాతో ఉన్నారు కానీ మాలో ఉండేది పరిశుద్ధాత్మ అనుభవాన్ని అనుక్షణము మేము దాన్ని కోరుకునే పరిస్థితి మాకు అనుగ్రహించండి. నీ కృపలో నిత్యత్వంలో మమ్మల్ని నడిపించగలరనే ఆశతో ప్రార్థిస్తూ మమ్మల్ని అందరూ దీవించమని యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు మనల్ని అందరికీ ఆయన కృప అనుగ్రహించుగాక, ఆమెన్.